नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. మిత్రులారా, ఈ వీడియో షేర్ చేయండి. మరి ముఖ్యంగా పద్మశాలి జిఎస్టీ ఛానల్ చూస్తున్న పద్మశాలి మిత్రులారా, ఈ వీడియో కొద్దిగా షేర్ చేయండి. ఈ వీడియో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చేనేత నేత కార్మికుల విషయంలో అది ఏ ప్రభుత్వం రానివ్వండి, అది కాంగ్రెస్ కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, కేవలం చేనేతల నేత కార్మికుల పేరుతో రాజకీయాలే చేస్తున్నాయి కానీ వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి అంటే ఏ ప్రభుత్వాన్ని కానివ్వండి, ఏ ప్రభుత్వం వచ్చినా సరే చేనేత కార్మికుల పేరిట, నేత కార్మికుల పేరిట రాజకీయం చేస్తూ ఆ చేనేత కార్మికులను, నేత కార్మికులను వారిని బూచిగా చూపించి మొత్తం పద్మశాలి సమాజ ఓట్లు కొల్లగొడుతున్నాయి రాజకీయాలు. ఎందుకంటే పద్మశాలిల కుల వృత్తి నేత వృత్తి, చేనేత వృత్తి. ఆ వృత్తిని బూచిగా చూపించి రాజకీయాలు పద్మశాల ఓట్లు కొల్లగొడుతున్నాయి, వారికి న్యాయం చేయడం లేదు. మరి దీని విషయంలో కొద్దిగా మాట్లాడుకుందామని వచ్చిన కాబట్టి పద్మశాలి మీట్లో వన్ టు వన్ షేర్ చేయండి. ఇది కొద్దిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మంచి జరుగుతుందేమో అనుకుంటున్నా, కానీ ప్రభుత్వాలు రాజకీయమే చేస్తాయి. కానీ మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. లైవ్లోకి ఎవరు రానట్టున్నారు, పండుకున్నారు అందరూ. అయితే విషయం ఏంటంటే మిత్రులారా, ఇప్పుడు చేనేత కార్మికులు కావచ్చు, నేత కార్మికులు కావచ్చు, ఇలా పద్మశాలి సమాజ జనాభా పెద్దగా ఉంది, బాగా పెద్దగా ఉంది. ఏదో కాంగ్రెస్ ప్రభుత్వము పన్నెండు లక్షలు అని చెప్పింది, మనం పన్నెండు లక్షలు అని చెప్పి సర్దుకునే అవసరం లేదు. కాంగ్రెస్ వాడు పద్మశాలి జనాభా తక్కువ చేయడానికి, పద్మశాలి జనాభా ముప్పై నుంచి నలభై లక్షలు ఉంటుంది, అది పక్కా నక్కికి నక్కి. ప్రభుత్వం పన్నెండు లక్షలు అంటే మనం పన్నెండు లక్షలకే తలకాయ ఊపేది లేదు, ముప్పై నలభై లక్షలు ఉంటుంది, దాంట్లో ఇంకో ఆప్షన్ లేదు. ఓకే, మరి ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన నేత వృత్తి, చేనేత వృత్తి విషయంలో ప్రభుత్వాలు, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా సరే వారి సంక్షేమాన్ని చేస్తున్నాయా అనేది ఇప్పుడు కొద్దిగా మాట్లాడుకుందాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర విషయం తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో చేనేతల కోసము ట్రిప్ అని కొన్ని రకరకాల పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నీ కూడా అవి చేనేతలకు ఇబ్బంది పెట్టే విధంగానే ఉన్నాయి తప్పించి చేనేతలకు సంక్షేమం చేసే విధంగా ఉన్నట్టయితే నాకు అనిపించడం లేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ట్రిప్ ఫండ్కు దరఖాస్తులు చేసుకోవచ్చని ఏదో అనౌన్స్మెంట్ కూడా చేసింది. ట్రిప్ అంటే ఇప్పుడు అంటే గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ట్రిప్ టు, మరి ఇప్పుడు చేనేతకు చేతులు ఏదో పేరు మార్చేసింది. సరే, వాళ్ళ రాజకీయాలు మనకు అవసరం లేదు, కానీ ఆ చేనేతల సంక్షేమం గురించి మాట్లాడుకుంటే ఈ ట్రిప్ టు ఫండ్ పథకం అనేది ఉంది కదా, ఈ ట్రిప్ టు ఫండ్ పథకం చేనేతలకు ఇచ్చే విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇలాంటి ఆంక్షలు చేస్తుంది? ఎందుకు ఇలాంటి ఆంక్షలు విధించాలి? చేనేత కార్మికుల కోసం, నేత కార్మికుల కోసం వచ్చేటువంటి ట్రిప్ టు ఫండ్ పథకం విషయంలో ప్రభుత్వం ఈ విధంగా ఆంక్షలు ఎందుకు విధించాలి? పద్మశాలి మిత్రులు మీరు బాగా ఆలోచించండి. ఇలా ఈ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ఏదో ట్రిప్ టు ఫండ్ ట్రిప్ దరఖాస్తులు చేసుకోమని చెప్పి ఆ చేనేత కార్మికులకు అనౌన్స్మెంట్ చేసింది. హాయ్ అన్న నమస్తే, మిత్రులు కామెంట్ పెట్టిండ్రు, అనౌన్స్మెంట్ చేసింది. ఈ ట్రిప్ ఫండ్ ఎట్లుందనంటే ఈ చేనేత కార్మికులు ప్రతీ నెల కొంత మొత్తాన్ని జమ చేయాలి, ప్రభుత్వానికి ఇవ్వాలి. ఇస్తే అది కాలపరిమితి పూర్తయిన తర్వాత దానికి రెట్టింపు కల్పిస్తుంది. ఫస్ట్ చేనేత కార్మికులు ఇవ్వాలి. ఫస్ట్ ఫస్ట్ మిత్రులారా, దయచేసి మరి ముఖ్యంగా పద్మశాలి సోదరులారా, ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మిత్రులారా అందరూ కూడా వీడియో లైక్ కొట్టండి. అదేవిధంగా పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా లైవ్లో ఉన్నట్టయితే షేర్ చేసే ప్రయత్నం చేయండి, అందరూ షేర్ చేయండి. చేనేతల సం చేనేతల సంక్షేమం అంటే మన సంక్షేమమే. ఇలా మనం ఒంటి మీద బట్టలు వేసుకుంటున్నామంటే అందరము ఆ చేనేతల చెమట చుక్కలే మన ఒంటి మీద బట్టలు, అవునా కదా? కాబట్టి ఈ ట్రిప్ పన్ను పన్ను విషయం, మన ట్రిప్ టు చేనేత చేత పేరు పెట్టిండ్రు. ఈ ట్రిప్ విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలి. ఎందుకంటే ఇలా చేనేత కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. వాళ్ళేమో ప్రతి నెల లక్షలు సంపాదిస్తలేరు. అసలు ప్రతిరోజు పొద్దంతా మొగ్గం మీదనో ఆ సాంచెల పన్ను కష్టపడితే కుటుంబాలు గడవడమే గగనమైపోతున్నది. మరి ఈ తరుణంలో ప్రతి నెల మీరు కొంత కట్టండి, దాన్ని మేము మా దగ్గర ఉంచుకుంటాం, కాలపరిమితి అయిపోయిన తర్వాత రెట్టింపిస్తామంటే ఇది ఎక్కడి పద్ధతి? కాబట్టి ఈ ట్రిప్ విషయంలో ప్రభుత్వము తక్షణం మిత్రులారా, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి వీడియో వెళ్ళిపోవాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వీడియో వెళ్ళిపోవాలి. వీడియో లైక్ కొట్టండి, షేర్ చేయండి మిత్రులారా, వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇలా ఆసరా పెన్షన్స్ అని తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. గత బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాన్ని ఈ బీడీ కార్మికులకు, ఇస్తుంది కదా, ఇది ప్రతి నెల రెండు వేల పదార్లు ఇస్తుంది అనుకుంటా. వచ్చిన ప్రభుత్వం పెంచలేదు, పాత పాతదే ఇస్తుంది, రెండు వేల పదార్లు ఇస్తుంది కదా. మరి అదే విధంగా చేనేత కార్మికులకు ఇవ్వచ్చు కదా. ఇది తీసుకోవడం ఏంది, మళ్ళీ ఇవ్వడం ఏంది? అంటే వీళ్ళు ట్రిప్పు కట్టడానికి ప్రతి నెల ఎనిమిది వందల వెయ్యి రూపాయలు కట్టడానికి ఎనిమిది వందలు వెయ్యి ఉంటుంది అనుకుంటా. అది కట్టడానికి బాకీ తీసుకొచ్చి కట్టాలి, బాకీ తీసుకొచ్చి ప్రభుత్వం కట్టాలి, వీళ్ళు కడ్డి కడ్డి కట్ట అడ్డి కడ్డి కట్టుకోవాలి, నువ్వు ఎప్పుడో కాలం అయిపోయిన తర్వాత రెట్టింపు ఇవ్వాలి. ఈ విధానానికి స్వస్తి పలికి చేనేత కార్మికులకు నేత కార్మికులకు ట్రిప్టు విషయంలో ఈ కార్మికులు ప్రతి నెల జమ చేసుడు కాకుండా ఆసరా పెన్షన్ ఇస్తున్నారు కదా బీడీ కార్మికులకు, మహిళలకు మహిళలకు ఇచ్చే విధంగా ప్రతి నెల నేత కార్మికులకు ఖచ్చితంగా ఆసరా పెన్షన్ మాదిరిగా ఇవ్వాలి ఖచ్చితంగా. అట్లా ఇస్తే ప్రతి నెల ఇప్పుడు బీడీ కార్మికులకు ఎట్లా వస్తుంది, ప్రతి నెల టెన్షన్గా ఒకటి తారీఖు, ముప్పై ఒకటి తారీఖు, ఐదు తారీఖు, పది తారీఖు, ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా సరే వస్తున్నాయి కదా బీడీ కార్మికులకు. ఆ బీడీ కార్మికులకు ఏ విధంగా అయితే వస్తున్నాయో అదే విధంగా ప్రభుత్వం చేనేత కార్మికులు ఇవ్వాలని నా ఆలోచన. ఇది ఇప్పుడు మేము కాదు, మేము గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ ప్రతిపాదన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. కానీ అప్పుడు ప్రభుత్వం చేరిందా చేరలేదా, వాళ్ళు పట్టించుకున్నారా పట్టించుకున్న తర్వాత విషయం. కానీ అప్పుడు మేము గత బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఈ చేనేత కార్మికులకు ఈ టిప్పు ఫస్ట్ పైసలు కట్టుడైంది, మళ్ళీ వెనక చిక్కు రెట్టింపు ఇచ్చుడైంది. ప్రభుత్వమే నేరుగా వారి ఖాతాలో ప్రతి నెల ఈ బీడీ కార్మికులకు ఇచ్చే విధంగా చేనేత కార్మికులకు ఇవ్వచ్చు కదా. ఆ విధంగా ప్రభుత్వం పునరాలోచించాలి. ఇట్లా ఇది వీడియో షేర్ చేయండి. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే, ఇలా తెలంగాణ రాష్ట్రంలో పద్మశాలి జనాభా తీసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో పద్మశాలి జనాభా తీసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో పద్మశాలి జనాభా తీసుకుంటే ముప్పై నుంచి నలభై లక్షలు ఉంది. ఈ ముప్పై నుంచి నలభై లక్షలు ఉన్న జనాభాలో కొద్దిమంది మాత్రమే నేత వృత్తి చేస్తున్నారు, కొద్దిమంది. అంత కొడితే తెలంగాణ రాష్ట్రంలో ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల లోపే, లక్ష యాభై వేలు అనుకుందాం, ఒక లక్ష యాభై వేల మంది నేత నేత లక్ష యాభై కూడా లేదు నేత వృత్తి చేస్తున్నారు, చేనేత వృత్తి చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా ట్రిప్పు వర్తించేలా చేయొచ్చు కదా. ఇప్పుడు జనాభానేమో లక్షలలో ఉన్నది, ఒక లక్ష లక్ష యాభై వేల మంది ఆ కులవృత్తి నేత వృత్తి చేనేత వృత్తి చేస్తున్నారు. వాస్తవానికి కనుమరుగవుతున్నది కులవృత్తి, పద్మశాలి కులవృత్తి కనుమరుగవుతున్నది. ఆ వృత్తిలోకి వేరే వాళ్ళు వస్తున్నారు. ఈ ముప్పై నలభై లక్షల జనాభా ఉంటే కేవలం లక్ష లక్ష యాభై మంది నేత కార్మికులు పనిచేస్తున్నారు. పనిచేస్తే అందులో పదిహేను వేల మందికో పదహారు వేల మందికో ట్రిప్ ఇస్తారు. పదిహేను వేలు పదహారు వేలే బాగా కాదు. ఈ పదిహేను వేలు పదహారు వేల మందికి ఆ ట్రిప్ వర్తించేలా చేసి లక్షల ఓట్లు కొల్లగొడుతుంది ప్రభుత్వం. అదే ప్రభుత్వాన్ని కావచ్చు, ఏ పార్టీ అని కావచ్చు. కాబట్టి అట్లా కాకుండా నేత వృత్తి మీద ఆధారపడ్డ ప్రతి ఒక్కరికి సాంచెలు కానీ మొగ్గన్నాయి నడిపే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వము ట్రిప్ టు ట్రిప్ టు పన్ను వర్తించేలా చేయాలి. ట్రిప్ టు పన్ను అంటే చాలామందికి అర్థం కాదు, ఆ వృత్తిలో ఉన్న వారికి అర్థమవుతుంది. ఈ ట్రిప్ టు పన్ను వర్తించేలా చేయాలి. ఇప్పుడు కాదు, ప్రతి నెల బాకీ తీసుకొచ్చి ఎనిమిది వందలు కట్టాలి, తొమ్మిది వందలు కట్టాలి, కాలపరిమితి రెట్టింపు ఇవ్వడం కాకుండా ప్రతి నెల నేత కార్మికులు ఖాతాలో పడే విధంగా బీడీ కార్మికులకు ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఆసరా పెన్షన్స్, ఆ విధంగా నేత కార్మికులకు చేనేత కార్మికులకు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించాలా వద్దా? ఇప్పుడు పద్మశాలి సంక్షేమం అయితే ప్రభుత్వాలు ఇస్తలేవు. కనీసం ఈ పద్మశాల కుల వృత్తి, నేత వృత్తి, చేనేత వృత్తి చేసే వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. వాళ్ళ గురించి ఆలోచించడం లేదు. కానీ మళ్ళీ ఇంకా పద్మశాలి మిత్రులారా ఈ విషయం బాగా ఆలోచించండి, మీరు మీరు బాగా ఆలోచించాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వాన్ని కానీ ఏ ప్రభుత్వాన్ని కానివ్వండి, చేనేత కార్మికులకు సంక్షేమం చేస్తున్న ప్రభుత్వాన్ని వార్తా కటింగ్ వస్తుంది, పెద్ద వార్త వస్తుంది, రాయించుకుంటారు, టీవీలలో వార్తలు వస్తుంటాయి. కానీ అక్కడ అయిందా లేదా మనం గమనిస్తలేము. పద్మశాలి మిత్రులారా, చేనేతల సంక్షేమం చేస్తున్న ప్రభుత్వం అనగానే పాలాభిషేకం చేస్తున్నాం. మరి ఆ ప్రభుత్వం వాళ్ళకి చేసిందా చేయలేదా అది మనం గమనిస్తలేము. వాటి మోసమే చేస్తున్నాయి ప్రభుత్వాలు. అంతా పేపర్లో రాయించుకోవడం, పద్మశాలిని నమ్మించడము, పద్మశాలి ఓట్లు కొల్లగొట్టడము, పద్మశాలి సమాజాన్ని బర్బాద్ చేయడం, అదే పని చేస్తున్న రాజకీయాలు ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే నేత వృత్తి చేస్తున్న ప్రతి ఒక్కరికి, సాంచెలు నడిపే వాళ్లకు, మగ్గాలు నడిపే ప్రతి ఒక్క చేనేత నేత కార్మికునికి, ప్రతి ఒక్క చేనేత నేత కార్మికునికి నేత కార్మికుడికి గుర్తింపు కార్డు ఇవ్వాలి, ట్రిప్టు వర్తించేలా చేయాలి, ట్రిప్టు వర్తించే చేయాలి. అది కూడా ఏదో ప్రతి నెల గట్టు ఏకచికిత్తమన్నట్టు కాదు, ప్రతి నెల వర్తించేటట్టు చేయాలి. ఈ బీడీ కార్మికులకు ఏ విధంగా అయితే పెన్షన్ వస్తున్నాయో ఆసరా పెన్షన్స్, అదేవిధంగా ప్రతి నేత కార్మికునికి చేనేత కార్మికునికి వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. దీని విషయంలో పద్మశాలి జేఏసీ టీం కూడా కొద్దిగా కార్యాచరణ చేస్తుంది, చేసి ప్రభుత్వం దృష్టికి నేరుగా తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేద్దాం చేద్దాం. జనాభా గింత పెద్దగా ఉంది, గింతే మంది పని చేస్తారు, వాళ్ళని కూడా మోసం చేస్తే ఇక పందికి లేకనా? అదేవిధంగా ఈ ట్రిప్ విషయంలో ఇదంతా ఎట్లా ట్రిప్ పని ఎట్లా అయిపోయిందంటే, మనం దేవుడి గుడికి పోతాం కదా, దేవుని గుడికి పోతాం కదా, దేవుని గుడికి పోతే అరే దేవుని గుడి దేవుని దగ్గరకు పోయిన తర్వాత గింత ప్రసాదం దొరుకుని వేయాలనుకుంటాం దేవుని గుడిలోకి పోయిన వాళ్ళే అని లైన్ కడతాం గుడి ముందర, పంతులు ప్రసాదం అయిపోయింది అంటాడు. అట్లా అయిపోయింది. ఎప్పుడో ఒకసారి ట్రిప్పుకు దరఖాస్తు పెట్టుకుని అంటారు. మా మనోళ్ళు ఆ పేపరు ఈ పేపరు అది ఇది నేను నేత కార్మికుని అని చెప్పి ఒక దానికి ధృవీకరణ పత్రం అవన్నీ జ జత చేసుకునేసరికి ప్రభుత్వం ఇచ్చిన గడువు పూర్తి అయిపోతుంది. నువ్వు అటు నేను ఇటు, నువ్వు గుళ్ళే నేను సల్లే. అట్లా కాకుండా ప్రభుత్వము యథావిధిగా ఎప్పటికీ కొనసాగే విధంగా, ఏదో ఎలక్షన్లు వస్తున్నాయి చేనేత కార్మికులు ఆ ట్రిప్ దరఖాస్తు చేసుకోండి ఇట్లా కాకుండా ఎప్పటికి కొనసాగే విధంగా ఎప్పటికి కొనసాగే విధంగా నేత కార్మికులు, చేనేత కార్మికులు ప్రభుత్వానికి మేము నేత కార్మికులం, చేనేత కార్మికులం అనే ఒక దరఖాస్తు పెట్టుకుంటే వారు నేత కార్మికులు గుర్తింపు కార్డు ఇవ్వాలి. ఆ ట్రిప్ ఫండ్ ప్రతి నేత కార్మికుడు వర్తించాలి మిత్రులారా. పద్మశాలి మిత్రులారా, షేర్ చేయండి వీడియో. ఇది వీడియో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందే, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందే, తీసుకెళ్లాల్సిందే ఖచ్చితంగా. ఎంత దారుణంగా ఉందంటే ఇలా పాపం వాళ్ళు మొగ్గాలు నడిపితే ఆ మొగ్గాలు నడిపేటప్పుడు ఆ మొగ్గం నడి మొగ్గ నడిపేటప్పుడు ప్రతి నరం పనిచేస్తుంది, ప్రతి నరం పనిచేస్తుంది. వాళ్ళు పనిచేస్తుంటే ఆ దూది ధూళి మొత్తం ముక్కులకు పోయి శరీరంలో పోయి టీబీ రకరకాల వ్యాధులు వచ్చి వాళ్ళ శరీరాలు ఖరాబ్ అవుతుంటాయి. మన ఒంటి మీద మెరిసే బట్టలు నేసేందుకు ఆ చేనేత కార్మికులు వాళ్ళ శరీరాన్ని మొత్తం ఖరాబ్ చేసుకుంటారు, రోగపాలు రోగం పాలు చేసుకుంటారు. కాబట్టి వారికి ప్రభుత్వము ఖచ్చితంగా ప్రతి చేనేత కార్మికుడికి నువ్వు దరఖాస్తు చేసుకోవాలి, నువ్వు ఆఫీస్ చుట్టూ తిరగాల కాదు, ప్రతి నేత కార్మికుడికి ప్రతి చేనేత కార్మికుడికి ఖచ్చితంగా గుర్తింపు కార్డు ఇవ్వాలి, ట్రిప్లు వర్తించేది చేయాలి. ఆ ట్రిప్లు కూడా నువ్వు ఈ నెల నెల కట్టు అయిన వాళ్ళు ఇత్తా అట్లా కాకుండా ప్రతి నెల బీడీ కార్మికులకు ఏ విధంగా వస్తున్నాయో ఆ రకంగా బ్యాంకులో టంచనగా పడే విధంగా ఉండాలి. ప్రతి నెల టంచనగా బీడీ కార్మికులకు వచ్చేటట్టు ఆ విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. దాని విషయంలో మేము కూడా కొద్దిగా ప్రభుత్వం దృష్టికి నేరుగా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా అవసరం కూడా, చాలా అవసరం కూడా. అదేవిధంగా ఇలా నేత వృత్తి చేనేత వృత్తి కనుమరుగవుతుంది, కంప్లీట్ కనుమరుగు అయిపోతున్నది. కానీ వాటి పేరు ఆ వృత్తుల పేరు మీద రాజకీయం చేస్తూ మొత్తం పద్మశాలి సమాజం ఓట్లు కొల్లగొడుతున్నారు రాజకీయాలు. కాబట్టి ప్రభుత్వము అయితే నేత వృత్తిని ప్రోత్సహించేందుకు ఈ పని చేసు నేత పని చేసుకుంటానే ప్రతి ఒక్క నేత కార్మికుడికి షరతులు లేని రుణాలు ఇవ్వాలి, ఒక పవర్లూమో లేకుంటే రెండు పవర్లూమో సబ్సిడీగా అందించాలి. లేదు ఆ వృత్తి చేసుకుంటలేమో వేరే పని చేసుకుంటామనే పద్మశాలులకు షరతులు లేని రుణాలు అందించాలి. ఇవన్నీ కూడా మున్ముందు మిత్రులారా మీరు ఫాలో అవుతుండండి. మరి ముఖ్యంగా పద్మశాలి మిత్రులారా పద్మశాలి జిఎస్టీ ఖచ్చితంగా ఫాలో అవుతుండండి, ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. దీని విషయంలో నేను కొద్దిగా మీకు హింట్ ఇద్దామని వచ్చిన దీని పూర్తి కార్యాచరణ అసలు నేత కార్మికుల సంక్షేమం కోసం, చేనేత కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఏ విధంగా చేస్తే బాగుంటుంది, పద్మశాలి కులవృత్తి అయినటువంటి చేనేత చేనేత వృత్తి నేత వృత్తి కనుమరుగు కాకుండా వారికి ఏ రకంగా సంక్షేమం చేస్తే వారి కడుపు నిండుతుంది, కులవృత్తి బాగుపడుతుంది. అదే కాకుండా కులవృత్తి మీద కాకుండా ఈ వివిధ వృత్తుల్లో జీవనోపాధి చేసుకుంటున్న పద్మశాలీలకు కూడా ప్రభుత్వం ఏ విధంగా వారికి సంక్షేమం చేయాలి. ఇప్పుడు ఏమైందంటే వెనకట మన పద్మశాలీలు భీవండి, సోలాపూరు, ముంబై, సూరతు, ఇప్పుడు మొన్నటి దాకా సిరిసిల్ల, ఇట్లా రకరకాల ప్రాంతాలకు వలస వెళ్ళి సాంచి నడుపుకుంటారు. ఇప్పుడు చాలామంది ఇక్కడికి వస్తున్నారు. ఈ భీవండి కాడ, బొంబాయి కాడ, బొంబాయి సెంచరీ మిల్ అని బంద్ పడిన తర్వాత మొత్తం అక్కడి నుంచి ఖాళీ అయిపోయింది. అటు సూరత్, అహ్మదాబాద్ అని రకరకాల ప్రాంతాలకు వలస వెళ్ళి ఆడ పనులు లేక మళ్ళీ దుబాయ్, మస్కట్ పోయి లాస్ అయ్యి వచ్చి ఇక ఏం లేదు నా కులవృత్తి చేసుకుంటా అని చెప్పి కొద్దిమంది సాంచలు వేసుకుంటున్నారు. ఆ ఇంటి ముందు ఆకిట్లోనూ సాంచలు వేసుకునే, సాంచలు అంటే పవర్ రూమ్స్ వేసుకున్న వాళ్లకు ప్రభుత్వం ఖచ్చితంగా రుణాలు మంజూరు చేయాలి. అదే కాకుండా ఈ సాంచలు వేసుకునే కాడ కొద్దిగా దీని విషయంలో గతంలో కూడా మాట్లాడినాం, కొన్ని విషయాలు మన దగ్గరకు వస్తే పరిష్కారం చేసినాం కూడా. ఇంకా కొన్ని అట్టే ఉన్నాయి పెండింగ్లో. ఈ నేత పద్మశాలులు మన ఇంటి ఆకిట్లనో ఇంట్లోనో రెండో మూడో పవర్ రూమ్స్ సాంచలు వేసుకుంటే చాలామంది ఆ ప్రాంతం వారు ఇబ్బంది పెడుతున్నారు. అట్లా కాకుండా ప్రభుత్వము ఖచ్చితంగా నేత కార్మికులు స్వేచ్ఛగా వారి ఆకిట్లోనో ఇంట్లోనో సాంచలు వేసుకునే విధంగా ప్రభుత్వం కూడా జీవో జారీ చేయాలి. దీని విషయంలో కూడా మనం తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఇంకొకటి కూడా మిత్రులారా, నేను గతంలో మొన్న ఒక నెల క్రితం జౌళి శాఖను సంప్రదిస్తే ఒక జీవో పేరు చెప్పింది మిత్రులారా. అదేదో జీవో తెప్పిస్తే కంప్లీట్ ఆ జీవో ఒకటి తెప్పిస్తే ప్రతి నేత కార్మికులు లబ్ధి జరుగుతున్నారు. అదేదో జీవో ఉంది నా దగ్గర, నేను డైరీలో రాసుకున్నాను నేను. ఆ జీవో కూడా దాని విషయం మిత్రులారా, నేను ఏంటంటే ఇప్పుడు ఇది పూర్తిగా నేను కాదు, కొద్దిగా హింటిద్దామని వచ్చిన. పద్మశాలి మిత్రులు మీరు కూడా మీ సలహాలు తెలియజేయండి. ఖచ్చితంగా కులవృత్తి చేసే చేనేత కార్మికులకు, నేత కార్మికుల కోసం ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమం చేయాలి. అదే కాకుండా చాలామంది ఇక ఈ కులవృత్తిలో కుటుంబం గడవకనా లేక ఏదో విధంగా వేరే వృత్తుల్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు పద్మశాలులు టైలర్ పని చేస్తున్నారు, పద్మశాలులు హోటల్ నడుపుకుంటున్నారు, పద్మశాలులు పాన్ టైలర్లు ఉన్నాయి, ఇట్లా రకరకాల ప్రతి చాలా వృత్తుల్లోకి వెళ్ళిపోయారు. ఆ వృత్తుల్లోకి వెళ్ళిపోయినటువంటి పద్మశాలీలకు పద్మశాలుల పేరు పైన ఏ విధంగా సంక్షేమం చేయాలి, ఎట్లా సంక్షేమం చేయాలి, ఇవన్నీ కూడా మేము కొద్దిగా నేను చాలామంది ఇప్పటికీ కొద్దిమంది తెలుసుకుని కొద్దిగా దానికి ఆ చేనేత వ్యవస్థ మీద చేనేత వ్యవస్థ గురించి స్పష్టంగా తెలిసిన నిష్ణాతులైనటువంటి పద్మశాలి మేధావుల్ని కావచ్చు, టోటల్ అందరినీ కూడా నేను ఒకసారి ఆ విశేషీకరణ తీసుకున్న తర్వాత ఇట్లా మేము ముందుకు వస్తా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఒకటే, నేను చేనేత కార్మికులకు నేత కార్మికులకు ఫిఫ్టీ విషయంలో ఖచ్చితంగా షరతులు సడలించాలి. నువ్వు ప్రతి నెల గట్టు, నేను కళాపర ఇట్లా కాదు, డైరెక్ట్ నేత కార్మికుల అకౌంట్లో బ్యాంకులో పడాలి, బీడీ కార్మికులకు పడ్డట్టుగా. అదేవిధంగా కులవృత్తి చేసే ప్రతి నేత కార్మికుడికి ఇప్పుడు ముప్పై నాలుగు లక్షల జనాభా, అందులో లక్ష లక్ష యాభై వేల మంది వృత్తి చేస్తున్నారు, అందులో పదిహేను వేలు ఇరవై మంది ట్రిప్ పందిస్తున్నారు. ఇచ్చేది పదిహేను ఇరవై వేల మందికే, ముప్పై నాలుగు లక్షల జనాభా ఉన్న కాడ ఇరవై వేల మందికో ఇచ్చి మొత్తం పద్మశాలి సమాజాన్ని సమాజాన్ని రాజకీయాల ప్రభుత్వం మోసం చేస్తున్నాయి, వాస్తవంగా మోసమే చేస్తున్నాయి. కాబట్టి నేత వృత్తి చేనేత వృత్తి చేసే ప్రతి నేత కార్మికుడికి గుర్తింపు కార్డు ఇవ్వాలి, ట్రిప్ వర్తించేలా చేయాలి. దీని విషయంలో మనం ఇంకా ప్రాపర్గా మాట్లాడుకుంటూ వెళ్దాం.
కులవృత్తి చేసే వాళ్ళకు ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమం చేయాలి, కులవృత్తి కాకుండా వేరే వేరే వృత్తులు చేసుకుంటున్నారు పద్మశాలులకు ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమం సంక్షేమం చేయాలి అనేది ప్రతిదీ కూడా మన పద్మశాలి జేఎస్టీలో మాట్లాడుకుంటూ వెళ్దాం. అందరు ఫాలో అవుతున్నారు. అదేవిధంగా పద్మశాలి సోదరులకు కొద్దిగా మాకు సలహాలు తెలియజేయండి. ఎందుకంటే మనం ఎప్పుడు చెప్పుకునేదే, మేము ఉద్యమాలు చేసే సమయంలో అరే పద్మశాలి సమాజం కోసం కూడా ప్రత్యేకంగా ఒక మీడియా వ్యవస్థ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆశయంతో పద్మశాలి జేఎస్టీని ఏర్పాటు చేసుకున్నాం. ఈ పద్మశాలి జేఎస్టీ ఛానల్లో పద్మశాలిల సమ పద్మశాలకు సంబంధించిన ప్రతి అంశాన్ని మాట్లాడుకుందాం. సమస్యలు కావచ్చు, అభ్యున్నతిగా ప్రతిదీ మాట్లాడుకుందాం. ఇది మీ సలహాలు తెలియజేయండి. దీని రేపు వస్తాను నేను లైవ్లో దీని విషయంలో. ఈ నేత కార్మికులకు, చేనేత కార్మికులకు ప్రభుత్వం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే వారి కుటుంబాలు బాగుపడతాయి, ఏ విధంగా చేస్తే వారి జీవితాలు బాగుపడతాయి, ఈ కులవృత్తి కాకుండా ఈ పద్మశాలి వివిధ వృత్తుల్లో స్థిరపడ్డ పద్మశాలులకు ప్రభుత్వం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేస్తే బాగుండాలి, దీన్ని టోటల్ ప్రాపర్గా నేను కొన్ని ఆధారాలు తీసుకొని స్పష్టంగా తీసుకొని రేపు మళ్ళీ ఇదే పద్మశాలి చేసిన లైవ్లోకి వస్తా. ఆ లోపల మీరు మీ సలహాలు సూచనలు తెలియజేయాలంటే మీరు కామెంట్ చేయండి. లేదంటే నా number seven six seven five eight double three one nine two డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనిమిది మూడు మూడు ఒకటి తొమ్మిది రెండు, mail I D Padmashali J S Gmail dot com. నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. నేను మీరు నా నెంబర్కి మెసేజ్ చేయండి. చేనేత సంక్షేమం కోసం, నేతకారుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఏ విధంగా చేయాలి, కులవృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళకు, ఆ కులవృత్తి కాకుండా వేరే వృత్తులు చేసుకున్న పద్మశాలకు ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమం చేయాలి, ఇవన్నీ కూడా మీరు కూడా సలహాలు తెలియజేయండి. రేపు నేను ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకొని పద్మశాలి జేఎస్టీ లైవ్లోకి వస్తా, ఇదే సమయానికి వస్తా. పద్మశాలి అందరూ కూడా ఫాలో అవుతుండండి. నేను ఒకటే చెప్తున్నా పద్మశాలి మిత్రులకు, పద్మశాలి జేఎస్టీ అంటేనే పద్మశాలి ఆత్మగౌరవనాదం, పద్మశాలిల గుండె చప్పుడు. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులు పద్మశాలి జేఎస్టీని సబ్స్క్రైబ్ చేయండి. మన సంఖ్య ఇక్కడ కనిపించాలి. మన పద్మశాలి సంఖ్య ప్రభుత్వం పన్నెండు లక్షలు చెప్పింది కదా, నేనేమంటున్నా మన సంఖ్య పన్నెండు లక్షలు కాదు, మన సంఖ్య ముప్పై లక్షలు తక్కువ లేదు నేను అంటున్నా. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులు మన పద్మశాల సంఖ్య నక్కికి నక్కి కూడా కనిపించాలంటారు. ప్రతి పద్మశాలి సోదరు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, ఫాలో అవుతుండండి. మీరు మీ సలహాలు తెలియజేయండి. జై పద్మశాలి.